హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు మా ఫ్రెండ్ కనుమ రోజు అనమాట. మా ఫ్రెండ్ భోజనానికి పిలిచింది, ఇంకా వెళ్ళాము. నేను వీడియో కవరేజ్ ఏది ఉన్నా సరే కవర్ చేసుకుంటున్నాను. బయట చూడండి చెట్టు భలే ఉంది కదా, ఇది తమలపాకు చెట్టు అనుకుంటా. ఇంకా వాళ్ళు చేసిన భోజనాలు చూడండి. మా కోసం పలావు, ఇదేమో పెరుగు చట్నీ, నెక్స్ట్ ఇది పెరుగు చట్నీ, గోంగూర పచ్చడి, మటన్ కర్రీ అనమాట. ఇది కర్రీ అయితే సూపర్గా ఉంది. ఇదిగోండి కలర్ఫుల్గా బాగుంది కదా చూడ్డానికి. అదేమో దాల్చా అనమాట, సాంబారు. ఇదిగోండి దగ్గర నుంచి. తర్వాత ఇది సూపర్గా ఉంటుంది, ఇది లగాన్ చికెన్ అనమాట. సూపర్గా చేస్తారు. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ చేశారనమాట ఈ రెసిపీ అయితే. సూపర్గా చేస్తారు చూడండి, కలర్ఫుల్గా భలే ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఇంకా ఉల్లిపాయలు, నిమ్మకాయ అనమాట. తినడానికి డిస్పో ప్లేట్స్, డిస్పో గ్లాసెస్. ఇంకా ముందుగా అయితే మా పిల్లలు తిన్నారనమాట. ఇంకా ఏదైనా వీడియో తీసి చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అయితే తింటూ వీడియో చూస్తున్నాడు. పోకేమాన్ అంట అది. మా అబ్బాయి ఇంకా వాడితో పాటు ఎంజాయ్ చేస్తూ చూస్తున్నాడు. మా అమ్మాయి మాత్రం పిలిచినా పలకకుండా సైలెంట్గా తన పని తను కానిస్తుంది. అసలు వీడియో వైపు చూడమన్నా సరే తల తిప్పకుండా తింటుంది చూడండి. ఇంకా మేమందరం ఒకేసారి కూర్చొని చక్కగా అందరం కలిసి తిన్నామన్నమాట కింద కూర్చొని. మనకి కింద కూర్చుంటేనే బాగుంటుంది కదా, కంఫర్టబుల్గా, ప్లస్ అందరం కలిసి తినే ఛాన్స్ ఉండేది ఇలాగే కదా. పైన కూర్చుంటే కాస్త ఇబ్బందిగా ఉంటుంది, అందరం కలిసి కూర్చున్న ఫీలింగ్ రాదు కాబట్టి మేము కింద కూర్చొని ఎంజాయ్ చేసామన్నమాట. పైన ఇంకా వాడు బుడ్డోడికి ఫీవర్గా ఉందని చెప్పి వాడు సరిగ్గా తిండి కూడా తినట్లేదు. ఇంకా మేము మాత్రం ఫుడ్ ఎంజాయ్ చేస్తూ సరదాగా సంబరాలు చేసుకుంటూ మాట్లాడుకుంటూ తిన్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము మేమైతే. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నా ప్లేటింగ్ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇంకా అందరం చూడండి హాయ్ చెప్తూ, ఇంకా మా ఫ్రెండ్ సర్వ్ చేస్తూ, ఇంకా కూర్చొని అందరం కలిసి సర్వ్ చేసుకుంటూ తింటూ ఎంజాయ్ చేసాం. మటన్ కర్రీ అన్నమాట ఫస్ట్ టేస్ట్ చేస్తున్నాను చూడండి. ముక్క చాలా బాగుంది, కర్రీ అయితే సూపర్గా ఉంది, నాకు నచ్చింది. ఇదిగోండి ఫస్ట్ ముద్ద మటన్ కర్రీతో తిన్నాను. అన్నీ టేస్ట్ చేయాలి కదా మన ఛానల్ థీమ్ కోసమైనా సరే. ఇదిగోండి ఫస్ట్ ముద్ద తిన్నాను, చాలా బాగుంది. నెక్స్ట్ లగాన్ చికెన్ అనమాట. ఇదైతే చాలా యమ్మీగా ఉంటుంది. మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ చేశారు ఈ రెసిపీ, సూపర్ హిట్గా ఉంటుంది. మీకు రెసిపీ కావాలంటే ఒకరోజు తనతో వీడియో చేయించి పెడతాను. నెక్స్ట్ గోంగూర పచ్చడి, ఇది కూడా బాగుంది. మన అసలు ఈ రెసిపీస్ అన్నీ చాలా బాగా కుదిరాయి. ఒక్కొక్కసారి కుదరవు కదా భోజనాలు, ఈసారి అయితే మా ఫ్రెండ్ పెట్టిన భోజనాలు సూపర్గా ఉన్నాయి. నేను ట్రై చేశాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ నేను సాంబార్ వేసుకోవడం మర్చిపోయానని చెప్పి తను మళ్ళీ గుర్తు చేసి మరీ వేస్తుంది. ఇది కూడా బాగుంది, ట్రై చెయ్యి అని చెప్పి ఇంకా బలవంతంగా వేసిందనమాట. ఇప్పటికే నా పొట్ట ఫుల్ అయిపోయింది, అయినా సరే తన కోసం వేసుకొని ట్రై చేశాను. ఇది కూడా చాలా బాగుంది, యమ్మీగా ఉంది. ఇంకా నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ పెరుగు చట్నీతో ఖాళీ చేశాను అనమాట. ఇంకా రెసిపీస్ అన్నీ బాగున్నాయి. నా పొట్ట అయితే ఫుల్ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి.